హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అసలు కుట్టే పనే లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించే విధంగా ఒక ఓల్డ్ శారీ తీసుకున్నానండి. ఇలాగా ఓల్డ్ శారీ తీసుకునేసి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా త్రీ పీసెస్గా కానీ ఫోర్ పీసెస్గా కానీ శారీ మొత్తాన్ని మనం కట్ చేసుకోవాలండి. నేను త్రీ పీసెస్గా శారీ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న శారీ క్లాత్ను మనము స్క్వేర్ షేప్లో మడుచుకునేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్, అదేవిధంగా శారీస్ టాజల్స్ చాలా వరకు చేశాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా శారీని త్రీ పీసెస్గా కానీ ఫోర్ పీసెస్గా కానీ కట్ చేసుకుని పక్కన పెట్టుకునేసి కాటన్ శారీలో మనం కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, వాటిని మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలా పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి నా ఐడియా. ఇలాగా కాటన్ బ్లౌజ్ పీస్ అనేది ఒకటి తీసుకున్నాను. తీసుకునేసి క్రాస్ అనేది లేకుండా క్లాత్ను స్ట్రైట్గా మనం కట్ చేసుకోవాలండి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా బ్లౌజ్ పీస్ను టూ లేయర్స్గా మడుచుకునేసి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను, క్రాస్గా ఉండే క్లాత్ను మనము స్ట్రైట్గా మనము కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్కు బార్డర్ కూడా వచ్చిందండి కనుక నేను ఆ బార్డర్ కూడా నేను తీసేస్తున్నానండి. బార్డర్ను కూడా తీసేసి క్రాస్గా ఉండే క్లాత్ను మనము స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మనము కుట్టే పనే లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఓల్డ్ శారీస్ అనేది మనము పక్కన పడేయకుండా కొద్దిగా బాగుంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వగలం, కానీ మరి చునిగిపోయి ఉంటే వాటిని ఇవ్వలేం కదండి. వాటిని మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి నాకు సబ్స్క్రైబ్ అనేది చేయండి. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా నేను స్క్వేర్ షేప్లో క్లాత్ను కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్కేల్ అనేది తీసుకునేసి మనం మెజర్మెంట్గా మనము మార్కరు స్కేల్ తీసుకునేసి మనం డ్రా చేసుకోవాలండి. నేను ఇలాగ స్క్వేర్ షేప్లో వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక లాంగ్ స్కేల్ అనేది తీసుకున్నానండి. లాంగ్ స్కేల్ తీసుకునేసి మనము క్లాత్కు చూపిస్తున్నాను చూడండి. క్లాత్కు మనము ఈ విధంగా పెట్టుకోవాలండి, గ్యాప్ అనేది లేకుండా. స్కేలు ఎంత వెడుతుందో అదే విధంగా మనము మనం కరెక్ట్గా వీడియోలో చూపించే విధంగా పెట్టుకునేసి మార్కర్తో మనము స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలండి. ఒక స్కేలు మెజర్మెంటే కాదండి, ఒకవేళ కావాలనుకుంటే మనము వన్ అండ్ హాఫ్ స్కేలు అంటే ఒక స్కేలు వెడ్త్ అనేది ఎంత ఉందో దానికి మరొక హాఫ్ను మనము కట్ చేసుకోవచ్చండి ఎక్స్ట్రాగా. ఎందుకంటే మనము కుట్టే పని లేదు కదండి, వీటిని అన్నిటినీ పీసెస్ అంతా కూడా జాయిన్ చేయాలి కనుక కొంచెం ఎక్స్ట్రాగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. నేను వీడియోలో నిదానంగా చూపిస్తున్నానండి, ఎందుకంటే నీట్గా మీకు అర్థం కావాలనేసి నేను ఈ విధంగా నిదానంగా చూపిస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా స్కేల్ పెట్టుకునేసి మార్కర్తో మనము డ్రా చేసుకోవాలండి. ఈ స్క్వేర్ షేప్కు చుట్టూ కూడా ఈ విధంగానే డ్రా చేసుకోవాలండి. ఇలాగా డ్రా చేసుకునేసి కత్తెర తీసుకునేసి ఏ విధంగా కట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తున్నాను. మనము హాఫ్ ఇంచ్ కానీ లేదా వన్ ఇంచ్ కానీ మనం లెంత్ పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. నేను వన్ ఇంచు లెంత్ అనేది పెట్టుకునేసి నేను క్లాత్ను కట్ చేశాను. ఈ విధంగా మనము స్క్వేర్ షేప్లో ఉండే క్లాత్కు చుట్టూ కూడా బార్డర్ లాగా స్కేల్ లెంత్తో ఈ విధంగా చుట్టూ మనము డ్రా చేసుకోవాలండి మార్కర్తో. ఈ విధంగా మార్కర్తో డ్రా చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. శారీని మనం కట్ చేసుకున్న త్రీ పీసెస్ కానీ ఫోర్ పీసెస్ కానీ స్క్వేర్ షేప్లో మనము నీట్గా మర్చుకోవాలండి. ఎలాగంటే అలాగా మర్చుకోకూడదండి. అలాగనే మనం శారీ పెట్టేసి చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ అలాగనే శారీని మనం పెట్టామంటే ఎగుడు దిగుడులుగా వస్తుందండి. అలా కాకుండా మనము కట్ చేసి పీసెస్ను మళ్ళా మనం మర్చుకున్నామంటే స్క్వేర్ షేప్లో మడిచి పెట్టామంటే నీట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ పిలో అనేది. చూడండి, ఈ విధంగా నేను లైన్స్ అనేది గీసిన తర్వాత ఎడ్జెస్లో ఈ విధంగా మనము కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎడ్జెస్లో కట్ చేసుకున్న తర్వాత వన్ ఇంచు లెంత్తో నేను కట్ చేసుకున్నానండి. మనం డ్రా చేసాం చూడండి మార్కర్తో, అక్కడ మనము వన్ ఇంచు లెంత్తో కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ మన ఇష్టం అండి. నేను వన్ ఇంచు లెంత్ అనేది నేను కట్ చేశాను. ఈ విధంగా మనము మార్కర్తో గీసిన లైన్ మొత్తము మనము ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము టూ లేయర్స్గా బ్లౌజ్ పీస్ని పెట్టుకునేసి ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసాం కదండి. కాబట్టి టూ లేయర్స్గా ఉండే ఈ బ్లౌజ్ పీసును తీసేసి, అంటే టూ లేయర్స్గా ఉండేది వన్ లేయరు వన్ లేయర్గా మనము తీసేయాలండి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో చూపించే విధంగా. ఈ విధంగా వన్ లేయర్ వన్ లేయర్గా మనం తీసేసుకునేసి శారీని త్రీ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని నేను ఈ విధంగా నేను స్క్వేర్ షేప్లో మడుచుకున్నాను. శారీని అలాగే మడిచి పెడితే నీట్గా రాదండి, అందుకనేసి ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకుంటేనే నీట్గా వస్తుంది పిల్లో అనేది. ఈ విధంగా మనము కట్ చేసుకున్న తర్వాత మనము కుట్టే పనే లేకుండా నీట్గా వీటిని నాట్ అనేది అంటే ముడి అనేది వేసేది మనం కరెక్ట్గా ఒక టూ టైమ్స్ అనేది వేసుకోవాలండి. మరీ టైట్గా కానీ మరీ లూజ్గా కానీ వేయకూడదండి. మీడియంగా వేసుకుంటే మనకు నీట్గా వస్తుందండి పిల్లో అనేది. ఈ పిల్లో సోఫాలో కానీ చైర్స్లో కానీ చాలా బాగుంటుంది. మీకు నా ఐడియా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా నేను ముడి వేసానండి. మీడియంగా వేసుకోవాలండి, మరీ టైట్గా కానీ మరీ లూజ్గా కానీ వేయకూడదు. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్లో కూడా తెలపండి. Thank you very much.